నమస్కారం అండి మామిడి గిరిధర్ గారు. బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుండి ఇప్పటి వరకు మనని, మన సమాజాన్ని ఎట్లా విభజించాలి, వాళ్ళ రాజ్యాన్ని ఎలా పదిలం చేసుకోవాలి అనే దృష్టితోటే ఆలోచించారు. ఆ తర్వాత వచ్చినటువంటి నెహ్రూ ప్రభుత్వం కానీ, ఇప్పటి వరకు ప్రభుత్వంలోకి రాని రాహుల్ గాంధీ కానీ ఒకే ఆలోచన పద్ధతిలో ఉన్నారు, విఫలం అవుతూనే ఉన్నారు. కానీ దీన్ని పటిష్టం చేయటానికి భారతదేశంలో పనిచేస్తున్నటువంటి విదేశీ శక్తులు, అంటే గ్లోబల్ ఫోర్సెస్ అనొచ్చు, అవి మన దేశంలో ఎలా పనిచేస్తున్నాయి, దాన్ని తిప్పికొట్టేటువంటి సామర్థ్యం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వకి, యువతకి ఉందా? ఆ దిశలో మన సంస్థలు ఎలా పనిచేస్తున్నాయి, దానికి మీ గైడ్ లైన్స్ ఇస్తారా?
ఇప్పుడు చాలా భయంకరమైనటువంటి మన మీద ఒక కుట్ర జరుగుతోందండి. ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు చేస్తున్నారు. డీప్ స్టేట్ అందామా వాళ్ళని, లేకపోతే గ్లోబల్ మార్కెట్ ఫోర్సెస్ అందామా, ఇటువంటి శక్తులు పనిచేస్తున్నాయి. సమాజాన్ని చీల్చాలి. సమాజాన్ని చీల్చడానికి మనం చూస్తే కనుక మనకు టీవీ షోస్ లో కానీ ఎక్కడ చూసినా కానీ ఉమ్మడి కుటుంబంలో అత్త అన్నటువంటి వ్యక్తిని విలన్ గా చిత్రీకరిస్తారు. ఆడపడుచు అన్న వ్యక్తిని ఏదో విషయం తీసుకొచ్చి చంపడానికే ఉంది ఆవిడ అని చెప్పి చిత్రీకరిస్తారు. ఇలా చేసి ఉమ్మడి కుటుంబాన్ని చీల్చారు. తర్వాత మహిళల హక్కులు అన్న పేరిట భార్యాభర్తల్ని చీల్చడం అనేది మనం చూసాం. ఆఖరికి వ్యక్తిని చీల్చడం మొదలుపెట్టారు, వోకిజం అని చెప్పేసి. ఎందుకు చేస్తున్నారు ఇదంతా అంటే కనుక మనకు సమాజ సంఘటీకృతమైన సమాజం అంటే వాళ్ళు భయపడతారు. ఈ శక్తులు వ్యక్తిగతంగా అందరినీ చీల్చేసి ఆ వ్యక్తి కూడా తన యొక్క లింగ నిర్ధారణ ఏంటో నాకు పురుషున్నో స్త్రీనో తెలియనటువంటి పరిస్థితిలో తీసుకొస్తే వీళ్ళకంటూ ఎటువంటి అవగాహన ఉండదు కాబట్టి వాళ్ళు ఏం చెప్తే వాళ్ళ రోబోట్స్ గా వీళ్ళందరూ పనిచేస్తారు అన్నటువంటి ఒక భయంకరమైన కుట్ర జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం కూడా దాని విక్టిమ్స్ గానే ఉన్నాం. మనం చూసాం, మనము అక్కడ ఇండియా గేట్ దగ్గర ఎటువంటి నినాదాలతోటి వాళ్ళు స్త్రీయో పురుషుడో తెలియనటువంటి వ్యక్తులు ఎలా వాళ్ళు అక్కడ డెమాన్స్ట్రేషన్ చేశారో చూసాం మనం. పర్యావరణ పేరిట వాళ్ళు నక్సలైట్స్ ని ఎలా వెనకేసుకొచ్చారో చూసాం మనం. మన పిల్లలు కూడా ఆ ప్రభావం వాళ్ళు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. జెన్జీ ఇందాక మీరు దాని ప్రస్తావన వచ్చింది. జెన్జీ పేరిట కొన్ని శక్తులు ముందరకు వెళ్తున్నాయి. నేపాల్లో చూసుకోండి మీరు, నేపాల్లో జెన్జీ వాళ్ళకి కావాల్సింది ఏంటి? మీకు ఫేస్బుక్, తర్వాత మనకు ఇన్స్టాగ్రామ్, ఇటువంటివన్నీ కూడా మళ్ళీ మనకి తిరిగి ఇవ్వండి, దాన్ని బ్యాన్ చేయకండి అని అడిగారు వాళ్ళు. ప్రభుత్వం బ్యాన్ ఎత్తేసిన తర్వాత మరుసటి రోజు విధ్వంసానికి కారణం ఏంటి? ఏమీ లేదు. వీళ్ళ పేరిట వేరే కొన్ని భయంకరమైన శక్తులు ఈ విధ్వంసం సృష్టించినాయి. పిల్లలు చేయలేదు, పిల్లల్ని ముందర పెట్టుకుని చాలా మంది చేస్తున్నారు. బంగ్లాదేశ్లో అదే పరిస్థితి. మన దేశంలో భయంకరమైన కుట్ర ఒకటి నడుస్తున్నది. అందుకనే రాహుల్ గాంధీ జెన్జీ వీధుల్లోకి రండి అని పిలుపునివ్వడానికి వెనకాల ఉద్దేశం అదే. ఇక్కడ కూడా మోదీ గారి ఇంటిని ముట్టడిస్తారు వాళ్ళు, మీరు ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి ఉద్యోగాల కోసం మిమ్మల్ని నిలదీస్తారు, మీరు ఇంటి నుంచి కూడా బయటికి రానివ్వకుండా జెన్జీ రాబోతోంది అని ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాడు. మొత్తం ఇక్కడంతా కూడాను పెట్రోల్ పోసించాము, ఒక అగ్గిపుల్ల వెలిగించడమే తరువాయి అని చెప్పేసి రాహుల్ గాంధీ గత స్టేట్మెంట్ చూసాం మనం. కాబట్టి ఇవన్నీ కూడాను భయంకరమైన కుట్రలు జరుగుతున్నాయి. వీటికి పరిష్కారం, ఈ సమస్యకు పరిష్కారం ఏంటి, దీనికి సమస్యని ఎలా మనం ఎదుర్కోవాలి అంటే మనం సంఘటీకృతం అవ్వడం, మనం అందరిలో ఒక విధమైనటువంటి ఐక్యత రావడం, ఇది మనకు చాలా కీలకం. ఆ ఐక్యత ఎప్పుడు వస్తుంది మనకు? కాశ్మీర్లో ఉన్న వాళ్ళకి తమిళనాడులో ఉన్న తమిళకి మధ్యలో ఒక విధమైనటువంటి కామనాలిటీ ఏముంది మనకు? గుజరాతీలకి అలాగే మనకు అరుణాచల్ ప్రదేశ్ ఉన్న వాళ్ళకి కామనాలిటీ ఏముంది మనకి? అందరికి కలిపి ఏకతాటిన మనం తీసుకురాగలిగిన వస్తువు ఏంటి? భారతం. భారత్ అన్నటువంటి కాన్సెప్ట్ మనకి ఏదైతే ఉందో దానిని అవగాహన చేసుకుని యువతరంలోకి మనం తీసుకువెళ్ళి సమాజంలోకి తీసుకువెళ్ళగలిగితే మనలో ఉన్నటువంటి విభేదాలకు దూరంగా మనమందరం కూడా అద్భుతమైనటువంటి భారతావని యొక్క బిడ్డలము అన్నటువంటి ఒక కాన్సెప్ట్ కనుక మనం ముందు తీసుకువెళ్ళగలిగితే ఈ శక్తులు ఏవైతే మన సమాజాన్ని చీల్చాలని ప్రయత్నం చేస్తున్నాయో దాన్ని వ్యతిరేకంగా దాన్ని ఓడిస్తూ దాన్ని విఫలం చేస్తూ మనం మళ్ళీ సంఘటీకృతమై మన దేశాన్ని మన సంస్కృతిని కాపాడినప్పుడే విశ్వగురు స్థానంలో మనం వెళ్ళగలం. అటువంటి ఒక మనల్ని కలిపేటువంటి వస్తువులను మనం ముందు దాని మీద ఫోకస్ పెడతామా, లేకపోతే పాశ్చాత్య భావజాలాలు మన మీద రుద్దడం వల్ల మన సంస్కృతిని నాశనం చేసి ఇంక వాళ్ళకు బానిసలుగా ఉండేటువంటి ప్రయత్నం మనం చేద్దామా? అన్ని అప్పుడు తీసుకున్న స్టెప్స్ అన్ని కూడాను ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్లనే ఈ రోజు మన భారతదేశం నిజంగా మనకు స్వతంత్రం వచ్చిందంటే పెద్ద ప్రశ్ననే. 15 ఆగస్టు 1947న స్వరాజ్యం వచ్చింది. 26 జనవరి 1950లో మనకు 15 ఆగస్ట్ 1947లో మనకు స్వపాలన వచ్చింది. 26 జనవరి 1950 స్వరాజ్యం వచ్చింది. ఇంకా మనకు స్వతంత్రం రాలేదు అని నేను భావిస్తున్నాను. స్వతంత్రం దిశగా మనం ప్రయాణం చేస్తున్నాం. మనం శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ చేసుకున్నాం. క్రమేపీ మనలో ఉన్నటువంటి పాశ్చాత్య భావజాలాన్ని బయట పెట్టేటువంటి బయటికి తీసేసేటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాం. స్వతంత్ర దిశగా మన ప్రయాణం సాగుతోంది నేను భావిస్తాను. అప్పుడు నెహ్రూ గారి యొక్క భావజాలం అంతా కూడా ఇంకా వాళ్ళ పాశ్చాత్య భావజాలానికి అనుగుణంగా వాళ్ళకు బానిసగా ఉన్నటువంటి ఆలోచనల వల్లనే ఆయన మన పాలసీలన్నీ కూడా నిర్ణయించడం వల్ల ఈరోజు మనకి ఇబ్బందులు అన్ని ఉన్నాయని నేను భావిస్తున్నాను.
రాంగ్ డైరెక్షన్లో వెళ్ళినటువంటి దాన్ని మళ్ళీ రైట్ డైరెక్షన్లోకి మార్చడానికి ఇప్పుడున్నటువంటి మన నేతలు
ప్రత్యేకంగా చెప్పాలంటే ప్రధాని నరేంద్ర మోడీ దీనిని ఒక రైట్ డైరెక్షన్లో మార్చడానికి దీనికి మేధావులు కానీ, యువత కానీ, శాస్త్రజ్ఞులు కానీ, ఈ దేశం యొక్క సంక్షేమాన్ని కోరేవాళ్ళు కానీ ఎలా ఆలోచిస్తారు? మద్దతు ఎలా లభిస్తుంది? జెన్జీ లాంటిది మళ్ళీ తీసుకొచ్చి ఈ దేశంలో అస్థిరతను నెలకొల్పానేటువంటిది కొత్త కుట్రలు జరుగుతున్నాయి. అట్లానే గ్లోబల్ ఫోర్సెస్ కానీ లేకపోతే డీప్ స్టేట్ కానీ ఇవన్నీ కూడా దేశం మీద ప్రభావితం చేసేటువంటి పరిస్థితుల్లో ఒక దేశానికి ఇప్పటి పరిస్థితులకు అవసరమైనటువంటి ఒక నాయకుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేటువంటి విషయంలో క్లుప్తంగా 3 నిమిషాల్లో మీరు కంక్లూడ్ చేస్తూ ముగించండి సార్. గిరిధర్ గారు.
మనకు మంత్రం మన పెద్దలు ఎప్పుడో ఇచ్చారండి. మనకు అఖండ భారతం కావచ్చు, లేదా మనకు ఉన్నటువంటి సంస్కృతి కావచ్చు, దీనిని మళ్ళీ మన రాబోయేటువంటి తరానికి జెన్జీ అంటున్నారు. మనం కూడా ఒకప్పుడు జెన్జీనే, తర్వాత వచ్చేవి కూడా జెన్జీ అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి యువతరానికి దాన్ని పరిచయం చేయడం మాత్రమే మన బాధ్యత. పరిచయం చేసిన తర్వాత సత్యాసత్యాలు వాళ్ళు తెలుసుకోగలరు. ఈ సమాజాన్ని చీల్చేటువంటి శక్తులు దాని పరిచయం కాకుండా దానిలో ఏదో వక్రీకరణ తీసుకొచ్చి వాళ్ళని అక్కడ ఆ సమదృష్టి నుంచి దూరం తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి సమాజంలో జరగవలసింది ఇది మాత్రమే. మన అఖండతను, మన గొప్పతనాన్ని, మన సంస్కృతిని రాబోయే తరాలకు పరిచయం చేస్తే ఎన్నో వేల సంవత్సరాలుగా ఈ సాగుతున్నటువంటి మన ప్రయాణం ఏదైతే ఉందో వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళగలరు. ఆ దృష్ట్యా ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అప్పటి నేతృత్వం దాన్ని కొంత నీరుగార్చి దాన్ని డిలే చేసినటువంటి అంశం మనకందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఉన్నటువంటి నేతృత్వం మళ్ళీ ఆ యొక్క పాశ్చాత్య భావజాలాన్ని నుంచి, ఆ బానిసపు సంకెళ్ళ నుంచి బయటకి వీళ్ళ రాబోయే తరానికి విమోచన ఇచ్చి వాళ్లకు సత్యం ఏంటో అసత్యం ఏంటో తెలిసే దిశగా ఇప్పుడు ఆలోచనని ఆ అంశాలన్నీ ముందుకు తీసుకురావడం వల్ల రాబోయే తరాలు గతంలో జరిగిన తప్పిదాలని అర్థం చేసుకుని ఏది సత్యం ఏది అసత్యం, ఏ దిశగా మనం వెళ్తే మనకు భవ్యత ఉంటుంది అని తెలుసుకుంటారు. అందుకనే ఈరోజు చూస్తున్నాము, కమ్యూనిస్ట్ పార్టీ కానీ మనకు ఆర్ఎస్ఎస్ కానీ రెండు ఒకటే సంవత్సరంలో ఏర్పడ్డాయి. ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడుంది, ఆ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఎక్కడున్నది? జాతీయత, ఈ ధర్మము, ఈ మన దేశము, దీని పట్ల గౌరవం పెరుగుతూనే ఉన్నది. కానీ దీన్ని విచ్ఛిన్నం చేసేటువంటి సంస్కృతికి విరుద్ధంగా ఉన్నటువంటి శక్తి ఈ రోజు ఎక్కడ ఉంది? కాబట్టి ఇది అర్థం చేసుకోవాలి. ఈ దేశం చాలా భవ్యమైనటువంటి భవిష్యత్తు ఉన్నది. కానీ ప్రతి భారతీయుడు కూడా దానికోసం కృషి చేయాలి. రాబోయే తరానికి సంస్కృతిని, ఈ భావజాలాన్ని అందించవలసిన బాధ్యత కూడా మన మీద అందరి మీద ఉంది.
చాలా సంతోషం. ఈ వీడియో వీక్షించిన ప్రేక్షక మహాశయులకు మనసారా ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి Bharatiyam Telugu వార్తా ఛానల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.